ఒకవేళ ఇల్లు కాలిపోతే వాళ్ళు పాపిస్తూ, ఇప్పుడు లోకంలో ఇదే ట్రెండ్ అండి, లోకంలో ఇదే నడుస్తుంది. మేలు జరిగితేనేమో ఇదిగో ఆ మేలు ప్రభువే చేశాడు, ఇక ఎవరో ఆ మేలు కారణం కాదని చెప్తారట పాస్టర్లు. అదే కీడు జరిగితే అమ్మా నువ్వు పాపం చేసావు అందుకే నీకేమొచ్చింది, కీడు వచ్చిందని చెప్తారట. సహజంగా అదే మనం నమ్ముతాం కదండి. మేలు జరిగితే దేవుడే ఆ మేలు చేశాడు అనుకుంటాం, కీడు జరిగితే ఏమంటే నేనే ఏదో పొరపాటు చేశాను, ఏదో తప్పు చేశాను, దేవుడు కీడు చేసేవాడు. ఒక మాట చెప్పి నేను ముందుకెళ్తాను. నిజమే, ఆ మాట నూటికి నూరు పాళ్ళు కరెక్ట్నే నేను చెప్తాను. ఎందుకయ్యా అంటే మేలు కేవలం దేవుని ద్వారా మాత్రమే జరుగుతాయి. ఎందుకంటే దేవుడు మంచివాడు గనుక. అందరూ చెప్పండి ఒకసారి, దేవుడు మంచివాడు గనుక మంచి పనులే చేస్తాడు. దేవుడు మంచివాడు గనుక మంచి పనులే చేస్తాడు. ఒకవేళ చెడ్డ జరిగిందంటే ఖచ్చితంగా అది దేవుడు చేసిన పని కాదు. ఎందుకంటే దేవుడు మంచివాడు, మంచి పనులు మాత్రమే చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో ఏం జరిగినా అది నీ చేతిలో లేదు అనుకుందాం కాసేపు. మేలు జరిగితే ఖచ్చితంగా అది దేవుని చేతిలో ఉంటుంది. ఎందుకంటే అది ఆయన మంచివాడు, నీ జీవితంలో మేలు చేస్తాడు. అయితే ఆయన మంచివాడు, నీ జీవితంలో ఏ కీడు ఏ కీడు చేయడు. అయితే కీడు చేసేవాడు ఒకడు ఉన్నాడు, పాడు చేసేవాడు ఒకడు ఉన్నాడు, నాశనం చేసేవాడు ఒకడు ఉన్నాడు. వాడే మిమ్మల్ని సమస్యల పాలు చేస్తున్నాడు, శోధనల పాలు చేస్తుంటాడు.